Darsi పట్టణ సమీపంలో నిర్మిస్తున్న నడికుడి శ్రీకాళహస్తి రైల్వే మార్గంలో రైతుల అవసరాల కోసం అండర్ పాస్ నిర్మించాలని కోరారు. Darsi పట్టణం కొత్తపాలెనికి చెందిన పలువురు రైతులు మున్సిపల్ కౌన్సిలర్ విసి రెడ్డి ఆధ్వర్యంలో Ongole Mp Magunta శ్రీనివాసరెడ్డిని ఈ రోజు కలిసి వినతిపత్రం అందజేశారు. పూర్వకాలం నుండి నడుస్తున్న బండ్లబాట స్థానంలో రైల్వే అండర్ పాస్ నిర్మించాలని, రైతులు నిత్యం ఈ మార్గంలో పలు అవసరాల కోసం రాకపోకలు సాగిస్తుంటారని ఈ సందర్భంగా ఎంపీ శ్రీనివాసరెడ్డికి వివరించారు. స్పందించిన ఎంపీ జిల్లా జాయింట్ కలెక్టర్కు సిఫారసు చేయగా పరిశీలించి తగు చర్యలు చేపడతానని జాయింట్ కలెక్టర్ హామీ ఇచ్చినట్లు వారు వివరించారు.
Like, share, subscribe, and get notification.